సాధకోత్తములకు, సాధక ప్రియులకు శుభాదివారం శుభాశిష్యులు. జై గురుదత్త, శ్రీ గురుదత్త, ఓం విఘ్నేశ్వరాయ నమః. ఈరోజు కొంతమంది మన ఛానల్ ద్వారా చూసి మన దగ్గరికి వచ్చి దాదాపు అంటూ ఒక ముప్పై నుంచి నలభై మంది శిష్యులు మన దగ్గర ఉపదేశం తీసుకొని వెళ్ళడం జరిగింది. తద్వారా చాలామంది కూడా స్మశాన భేతాళుని మంత్రం చెప్పండి గురువుగారు, సర్వదోషాలు, పీడలు, కళలు, చేతబడులు, చల్లంగి విద్యలు, బాణమతి విద్యలు కూడా మరి ఆ మంత్రము చాలా అద్భుతంగా పనిచేస్తుందని విన్నాము. కనుక ఆ మంత్రం చెప్పండి గురువుగారు అని చెప్పని మనకు చాలామంది అడుగుతున్నారు. ఈ మంత్రాన్ని చెబుతున్నా, కానీ ఈ మంత్రానికి ఒక అద్భుతమైనటువంటి గురు కట్టడి, బేతాళుని యొక్క చితాభస్మం మంత్రించి గురువు సమక్షంలో గురు చేతుల మీదకి వెళ్ళి తీసుకోవాలి. ఎందుకంటే ఈ మంత్రాన్ని మనం అభిషేకించేటప్పుడు, అభిమంత్రించేటప్పుడు ఆ బేతాళుని యొక్క విభూది మేము తయారు చేసి ఇచ్చే చితాభస్మం తెచ్చి శ్మశానం నుంచి చితాభస్మాన్ని తీసుకొచ్చి దానికి అభిమంత్రించి మేము దాన్ని తాంత్రిక విధానంలో నిల్వ చేసి ఉంచుతాము. దాన్ని తీసుకొని బొట్టు పెట్టుకున్నాక మాత్రమే ఈ మంత్రాన్ని ఉపదేశించాలి మరియు అభిమంత్రించాలి. రోగిని కూడా బాగు చేయడానికి, అన్ని రకాల దోషాన్ని తొలగించడానికి అవకాశం ఉంటుంది. కానీ ఆ చితాభస్మం, మంత్రించిన చితాభస్మం లేకుండా బొట్టు పెట్టుకోకుండా చేస్తే ఇది రివర్స్ అవుతుంది, మళ్ళీ తిరిగి మన మీదకే పడుతుంది. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని శక్తులు, భూతాలు కూడా మన చుట్టూ ఉంటుంటాయి. మనం మంత్రించేటప్పుడు అవన్నీ మన మీదకి రావద్దంటే ఆ బొట్టు పెట్టుకొని చేయాలి. ఆ బొట్టు పెట్టుకోవాలంటే ఆ బొట్టు మా దగ్గర మాత్రమే దొరుకుతుంది, వేరే ఎక్కడ దొరకదు. దాంతోపాటు దీనికి సంబంధించిన ఒక మంత్రం, ఒక యంత్రాన్ని రాసి తావీజులో వేసి మీ నడుముకి ముల్దారం కట్టడం జరుగుతుంది. ఎందుకంటే బేతాళుడు అన్ని శక్తులకు, అన్ని దెయ్యాలకు, అన్నిటికీ సర్వశక్తులు ఇప్పుడు పంచభూతాలతో మిళితమై ఉన్నటువంటి ప్రతి ఒక్క భూత ప్రేత పిశాచకు రారాజు బేతాళుడు. కాబట్టి శ్మశానంలో ఉన్నటువంటి రౌద్రుడు రుద్రునే తన ఆధీనంలో ఉంచుకోగలుగుతాడు బేతాళుడు. కనుక ఈ మంత్రాన్ని ఉపదేశం చేసుకోవాలనుకున్న వారు మరి ఖచ్చితంగా ఇరవై ఒక్క వెయ్యి పదహారు రూపాయలు గురుకట్టడి గురుకట్నం ఇచ్చి మా దగ్గరకు వచ్చి మా సమక్షంలో మాత్రమే తీసుకోవాలి. ఏదో అపహాస్యంగా తీసుకొని రాసుకొని చేసుకుంటుంటే మాత్రం ఇది రివర్స్ అయితే మరీ మరీ చెప్తున్నా. ఈ మంత్రాల గురించి చాలా అద్భుతమైన మంత్రాలు. వీటిని ఏదో మామూలుగా అనుకొని చేసుకోవడం కరెక్ట్ కాదు. చెప్పాను కదా, దీన్ని చితాభస్మం మనిషిని తగలబెట్టినటువంటి బూడిది చితాభస్మం అనగా ఆ బూడిది శ్మశానం తీసుకొచ్చుకోవాలి. ఏదో అడుగులే నేను పోయి తీసుకొచ్చుకుంటుంటే కుదరదు అది. దాని వెంబటి దెయ్యాలు పిశాచులు వస్తాయి. దానికి ఒక మంత్రం ఉంటుంది, మిరియాలు మంత్రించుకొని తెచ్చుకోవాలి. అది మా వల్లనే అవుతుంది. మా దగ్గరకు వచ్చి తీసుకోండి. మరి మంత్రాన్ని చెప్తున్నా వినండి.
ఓం నమో ఓం నమో ఓం నమో ఓం నమో ఓం ఓం వేగర భేతాళ్ళ బ్రహ్మరాక్షస సంవహర భేతాళ్ళ జలశైల భేతాళ్ళ విజయవీర భేతాళ్ళ ఇరుపున ఉన్న గ్రహాలను పట్టి ఇరుపులు తీసి కూర్చున్న గ్రహాలను పట్టి గుండెలు పట్టు, ఎదురొచ్చిన గ్రహాలను పట్టి ఎదురొమ్మున పెట్టు, కీళ్ళు కీళ్ళు మక్కి మట్టి అయిపోవాలి. మరణించిన మాంసంలో బట్టి నెత్తురు పీల్చి కొవ్వు నెత్తురు పీల్చి గ్రహాల పని పెట్టరా బేతాళ్ళ. ఓం బేతాళ్ళ భూతాళ్ళ పని పెట్టరా, చండి మొండి మోహిని పిశాసి పీనుగలు పని పెట్టరా బేతాళ్ళ. ఓం ఓం ఫట్ ఫట్ స్వహ. చాలా అద్భుతంగా ఉంటుంది. దీంట్లో కొన్ని అక్షరాలు కూడా దాచి చెప్పడం జరుగుతుంది. మా దగ్గరకు వచ్చినాక మాత్రం అక్షరాలను కూడా చెప్పడం జరుగుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బై ఐకాన్ని ఒత్తాలి. బెల్ ఐకాన్ వస్తే మీకు అన్ని రకాలుగా మీకు వస్తుంటాయి ఎప్పటికప్పుడు. వాటిని చూసి ఆ శబ్దాన్ని అక్షరాన్ని విని మా దగ్గరకు వచ్చి తీసుకోవాలి ఉపదేశం. కానీ సొంతంగా చేసుకుంటుంటే అది కుదరని పని. చాలా ఎఫెక్ట్లు ఉంటాయి. దీని గురు కట్టడి ఉంటుంది ప్రతి మంత్రానికి. ఏదో రాసి పెడుతున్నాం కదా అని చెప్పి అనుకోకూడదు. దాని గురు కట్టడి ఉంటుంది. ప్రతి మంత్రానికి ఒక ఐదు అక్షరాల గురు కట్టడి ఉంటుంది. అది మా దగ్గరకు వస్తుంది, దాన్ని మేము అన్లాక్ లాక్ లాగా ఉంటుంది. ఓం నమ శివాయ.